Tollywood young hero Sundeep Kishan నటించిన మూవీ ఊరు పేరు భైరవకోన. డైరెక్టర్ విఐ ఆనంద్ తెరకెక్కించిన ఈ సినిమా ఫిబ్రవరి పదహారున ప్రేక్షకుల ముందుకు వచ్చింది. థియేటర్లో ఈ మూవీకి ఆడియన్స్ నుంచి ట్రెమెండస్ రెస్పాన్స్ వస్తోంది. మ్యూజికల్ ఎంటర్టైనర్గా ఊరు పేరు భైరవకోన దూసుకు వెళ్తోంది. సినిమా పట్ల పబ్లిక్ రెస్పాన్స్ బాగుండడంతో కలెక్షన్ల పరంగా బాక్సాఫీస్ దగ్గర అదరగొడుతోంది. ఎప్పటి నుంచో మంచి హిట్ కోసం ఎదురు చూస్తున్న సందీప్ కిషన్కు ఈ సినిమాతో కోరిక నెరవేరినట్టు అని టాక్ వినిపిస్తోంది. ఈ మూవీని ఏకే ఎంటర్టైన్మెంట్స్, హాస్య మూవీస్ బ్యానర్పై రాజేష్ దండ, అనిల్ సుంకర నిర్మించారు. వర్షా బొల్లమ్మ, కావ్య థాపర్ హీరోయిన్లుగా చేశారు. శేఖర్ చంద్ర మ్యూజిక్ అందించారు. ఈ సినిమా ఐదో రోజు కలెక్షన్స్ ఎంత తీసుకువచ్చింది, ఆరో రోజు కలెక్షన్స్ ఎలా ఉండనున్నాయనేది చూద్దాం. ఫ్యాంటసీ డ్రామాగా థ్రిల్ చేసేందుకు ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఊరు పేరు భైరవకోన సినిమా విడుదలకు ముందే వరుస అప్డేట్తో పాజిటివ్ వైబ్రేషన్ క్రియేట్ చేసింది. సినిమా మీద నమ్మకంతో చిత్ర నిర్మాతలు చాలా ఏరియాల్లో అడ్వాన్స్ ప్రీమియర్లు కూడా ప్రదర్శించారు. వాటికి మంచి టాక్ వచ్చింది. మొదటి రోజు బాక్సాఫీస్ దగ్గర మంచి కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఇక ప్రపంచవ్యాప్తంగా ఆరు కోట్లకు పైగా తీసుకువచ్చింది. రెండో రోజు ఐదు కోట్ల రూపాయల వరకు అందుకొని పదకొండు కోట్ల రూపాయల కలెక్షన్స్ తీసుకువచ్చింది. మూడో రోజు మొత్తం ఇరవై కోట్ల రూపాయల వరకు వసూళ్లకు చేరుకుంది. నాలుగో రోజు ఆక్యుపెన్సీ బట్టి ఏడు కోట్ల రూపాయలు, ఐదో రోజు నాలుగున్నర కోట్ల రూపాయలు వచ్చాయి. ఇక ఆరో రోజు సినిమా వసూళ్లు దాదాపు నాలుగు కోట్ల రూపాయల వరకు వచ్చే అవకాశం ఉంది. ఆక్యుపెన్సీ నలభై ఎనిమిది శాతం వరకు కనిపిస్తోంది. నైజాంలో ఇప్పటికే ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్ మార్కును దాటింది. ఓవర్సీస్లో ఐదు లక్షల డాలర్లు దాటి ఐదున్నర లక్షల మార్కును కూడా చేరుకున్నట్టు తెలుస్తోంది. దర్శకుడు ఆనంద్ ఈ సినిమాలో మిస్టరీ బ్యాక్డ్రాప్లో చూపించిన విధానం ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ కామెడీ సన్నివేశాలు బాగా హైలైట్ అయ్యాయి సినిమాలో. వెన్నెల కిషోర్, వైవా హర్ష కామెడీ కూడా సినిమాలో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. సందీప్ కిషన్, వర్ష మధ్యలో వచ్చే లవ్ సీన్స్ కూడా కీలకంగా నిలిచాయి. ఇక చాలా రోజుల తర్వాత ఇలాంటి మిస్టరీ తరహా సినిమా రావడంతో బాక్సాఫీస్ దగ్గర మొదటి రోజు నుంచే మంచి రెస్పాన్స్ అందుకుంది. ముఖ్యంగా మాస్ సెంటర్లో కూడా సినిమా జనాలతో రద్దీగా కనిపించింది. ఇక పోటీగా ప్రస్తుతం పెద్దగా సినిమాలు లేవు కాబట్టి భైరవ కోనకు ఇది మంచి అవకాశం. మూడు వారాల వరకు వసూలు ఇదే విధంగా ఉంటాయంటున్నారు. ఈ వీకెండ్ ఇదే తరహా కొనసాగితే తొలివారం వసూళ్లతో లాభాల మార్కు చేరుకోవచ్చు అంటున్నారు అనలిస్టులు.